నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం ఆచరిస్తూ ఉంటారు. దాని విధి విధానాలు ఏమిటి, దాన్ని ఎలా ఆచరించవచ్చు మీ మాటలో చెప్పగలరా?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రావణ మాసంలో మంగళకరమైన గౌరీ వ్రతం చేయటం. మంగళము అంటే ఏమిటంటే శుభము అని అర్థం. అంటే మనకి శుభాలన్నీ కూడా కలగాలంటే ఏంటంటే అమ్మవారి యొక్క ఆరాధన ఎక్కువగా చేయాలి. మంగళవారం మంగళము అంటే ఏంటంటే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం కుజుడి యొక్క ప్రాధాన్యత ఉంటుంది. కుజదోషం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రోజున కందులు దానం చేయటం, కుజ జపం చేయటం, అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకం చేయటం, అంగారక హోమాలు చేస్తూ ఉంటారు. మంగళ మంగళము అంటే ఏంటంటే శుభము అని అర్థం. చాలామంది మంగళవారాన్ని పక్కన పెడుతూ ఉంటారు.
అవును, ఎక్కువగా
కొన్నిటి వాట్లకే పక్కన పెట్టాలి, అన్నిటికీ కాదు. మంగళవారం మంగళకరమైన వారం. మంగళకరుడు, మంగళకరుడు అంటే ఎవరంటే శివుడు అని అర్థం.
శివుడు.
ఆ మంగళకరుడు అయిన వారంలో శివుడి యొక్క ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. పరమేశ్వరుడు అంటే ఆదిదేవుడు. సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన్ అంటాం మనం. పంచముఖాలతో చూస్తాడు పరమేశ్వరుడు. పంచముఖాలతో ఎవరు చూస్తున్నారు? శివుడే కాదు ఇక్కడ, అర్ధనారీశ్వర తత్వంలో గౌరీదేవి కూడా చూస్తుంది ఐదు ముఖాలతో ఇక్కడ.
అయితే సోమవారం రోజు ఎక్కువ పరమేశ్వరుని పూజిస్తూ ఉంటారు కదా, సో మంగళవారం కూడా పూజించు అంటారా?
అవును, చేస్తుంటారు. మంగళవారం రోజున కూడా ఈ శ్రావణ మాసంలో మంగళగౌరీ రోజున మాత్రమే పూజ చేయాలి. అంటే మంగళవారం కూడా సోమ శివుణ్ణి పూజ చేయటం తప్పేమీ లేదు, ఏ రోజైనా శివుణ్ణి పూజ చేయొచ్చు. కానీ శివుడికి ప్రాధాన్యత కలిగింది సోమవారం. అంటే శివుడికి సోమవారం అంటే ఏంటంటే మళ్ళీ మనం పురాణ ఇతిహాసాల్లోకి వెళ్తే సోమవారం అంటే ఏంటంటే సోముడు అంటే చంద్రుడు. శివుడికి శివుడు చంద్రుడికి అభయం ఇచ్చేట. నీకు ఇష్టమైన రోజున నన్ను భక్తి శ్రద్ధలతో అందరూ కూడా భక్తులందరూ కూడా కొలుస్తారని ఆయన వరం ఇచ్చాడు దక్ష ప్రజాపతి కథలో. అయితే ఇక్కడ ఈ మంగళవారం రోజున మంగళగౌరీ వ్రతాన్ని చక్కగా ఆరాధన చేయాలి. ఆ రోజున ఏదైతే నేను చెప్పిన గౌరీదేవికి ఈ పరమేశ్వరుడికి సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన్య పంచముఖాలంట అంటే అర్ధనారీశ్వర తత్వంలో ఆదిదేవుడైన పరమేశ్వరుడు కూడా పార్వతీదేవిలో ఉంటాడు. అంటే అమ్మ అయ్యవారిలో అమ్మవారు కూడా ఉంటారు. కాబట్టి మంగళకరమైన రోజున మంగళగౌరీ వ్రతాన్ని చేస్తారు. మంగళగౌరీ వ్రతం అంటే ఏంది? భార్యాభర్తలు ఇద్దరు కూడా చిరసమానంగా ఉండాలి. చిరసమానంగా అంటే హక్కుల గురించి కాదు, మాటల విషయంలో ఏకాభిప్రాయంతో ఉండండి అని చెప్పటం, డామినేట్ కాదు ఇక్కడ. అర్ధనారీశ్వరతత్వం అంటే ఏంటంటే ఇద్దరు అన్యోన్య దాంపత్యంతో ఉండాలని అర్థం.
అన్యోన్
సరే, ఒకళ్ళు ఎక్కువ మాట్లాడినా ఒకళ్ళు తక్కువ మాట్లాడినా దాని గురించి కాదు ఇక్కడ. అన్యోన్యంగా ఉండాలి. జీవితం అనేది ఎక్కువ సమయం లేదయ్యా, మన జీవితం ఎప్పుడు పునరపి మరణం పునరపి జననం అన్నారు, ఎక్కువగా మనం బతకము, మన ఇద్దరం అన్యోన్యంగా ఉండి మంచి అంటే ప్రపంచానికి మంచి పుత్రుల్ని ఇవ్వాలి, పుత్రికలను ఇవ్వాలి, మంచి సంతానాన్ని ఇవ్వాలని అర్థం. అంటే నీకు ఆయుష్ బాగుండాలి, నాకు ఆయుష్ బాగుండాలి, మనం మంగళకరంగా ఉండాలి, ఇద్దరు అన్యోన్య దాంపత్యంతో ఉండాలని ఉద్దేశంతో మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు ఇక్కడ.